బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున గారితో చీవాట్లు తింటూ మరొక వైపు ఫన్ చేసుకున్న రోజు కోసం కంటెస్టెంట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక హౌస్ లోపలికి అడుగు పెట్టి పెట్టగానే అయితే పల్లవి ప్రశాంత్ క్యాప్టెన్సీ కోసం నాగార్జున ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. ఏంటయ్యా క్యాప్టెన్ అవ్వడానికి అన్ని దెబ్బలు తగిలించుకొని క్యాప్టెన్ అయ్యావు, ఆఖరికి బిగ్ బాస్తోనే చీవాట్లు తిన్నావు, నీ కంటెస్టెంట్స్కి అంతలా ఫేవర్గా ఉన్న ఆఖరికి వాళ్ళే నిన్ను అన్డిజర్వ్డ్ అనే హౌస్లోని క్యాప్టెన్సీని నీకు తీసేలా చేసేశారు. చూసావా, ఒకరి కోసం ఆలోచిస్తే అవ్వదు, ఇది బిగ్ బాస్ హౌస్, మన కోసం మనమే ఆలోచించుకోవాలి, ఇండివిజువల్గా ఉండాలి. పల్లెటూరు నుండి వచ్చాను కదా, నేను అన్ని పనులు చేస్తాను, నాకు అన్నీ తెలుసు, కానీ వాళ్ళు సిటీలో ఉంటారు, వాళ్ళు ఏ పనులు చేయరు కదా అని నువ్వు వాళ్ళ పనులు కూడా చేసి పెడుతున్నావు, కానీ అదే నీకు పెద్ద దెబ్బగా మారుతుంది. ఇది బిగ్ బాస్ హౌస్, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్జాగా ఉండొచ్చు, అందరి ఇల్లు ఇది, నీ ఒక్కరిది కాదు అంటూ నాగార్జున అయితే పల్లవి ప్రశాంత్కి ఇచ్చి పాడేస్తూ ఈసారి కెప్టెన్సీయే కాదు ప్రతి విషయంలో కూడా చిన్నగా నువ్వు తగ్గాల్సిన పని లేదు అంటూ ఎంతో ధైర్యాన్ని అందించడం జరిగింది. తనకి బయట ఎంత సపోర్టింగ్ ఉందనే విషయం పల్లవి ప్రశాంత్కి తెలిసేలా చేసేసాడు.
ఇండైరెక్ట్గా అయితే.
ఆల్రెడీ నీకు బోలా అని చెప్తున్నాడు కదా, మళ్ళీ బోలా మాటలు ఫాలో అవ్వకుండా ఏంటయ్యా నీ మైండ్ గేమే ఆడుతున్నావా అంటూ.